ఇండియా ఫోటో జర్నలిస్ట్ ముచ్చర్ల శ్రీనివాస్ కు అంతర్జాతీయ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా అవార్డును అందుకున్నారు. నల్గొండ జిల్లాకు చెందిన ముచ్చర్ల శ్రీనివాస్ గౌడ్ కి ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సమాచార శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి ఫోటోగ్రఫీ పోటీల్లో ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన the Hans India photo journalist Mucharla Srinivas Goud కి కేటగిరీ 1 విభాగంలో రైతు భరోసా అంశంపై థర్డ్ బహుమతిని గెలుపొందారు. హైదరాబాద్ గ్రీన్ పార్క్ హోటల్లో సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మరియు ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, సమాచార శాఖ కమిషనర్ హనుమంతరావు చేతుల మీదుగా అవార్డు, నగదు బహుమతిని అందుకున్నారు. గతంలోనూ పలు బెస్ట్ న్యూస్ పిక్చర్స్ 9 ఉత్తమ అవార్డులను గెలుపొందారు ముచ్చర్ల శ్రీనివాస్.
ముచ్చర్ల శ్రీనివాస్ గారు. యాకే గారు సూర్యాపేట సెకండ్ ప్రైజ్ చేయూత అనే అంశానికి 15,000 రూపాయల నగదు బహుమతి ప్రశంస. తర్వాత ముచ్చర్ల శ్రీనివాస్ గారు నల్గొండ. తర్వాత పి సైదిరెడ్డి గారు, అలీముద్దీన్ గారు, సుమన్ రెడ్డి గారు, ముగ్గురు రెడీ ఉన్నారు. పి సైదిరెడ్డి గారు. తర్వాత పి సైదిరెడ్డి గారు సూర్యాపేట ఫస్ట్ ప్రైజ్. Are Mohan గారు.
ఈరోజు ప్రపంచవ్యాప్త ఫోటోగ్రాఫర్స్ డే ఆగస్టు 19. మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, నా పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదే రకంగా ఈరోజు రాఖీ పండగ కూడా మా ఫోటో ఉండదు అంటే ఆ ఫోటోకి ఒక కళ తీసుకురావాలి అంటే ఆ ఫోటోగ్రాఫర్కు ఆ ఫోటో తీయాలని కుతూహలం ఉన్న ఆ పర్సన్ చాలా డెడికేటెడ్గా ఫుల్ కాన్సన్ట్రేషన్ చేసి తనకి కావలసిన పద్ధతిలో ఆ ఫోటోకి జీవం పోసే విధంగా అంత కష్టపడితేనే ఆ ఫోటో నిజంగా మనకి ఫోటోలాగా ఉంటుంది.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈరోజు ఏర్పాటుకి ఆహ్వానిస్తే సుమారు 101 మంది, 101 members, more than 900 పిక్చర్స్ని ఇవ్వటం జరిగింది. ఇప్పుడే ఆ ఎగ్జిబిషన్ ఓపెన్ చేసుకున్నాను. ఆ ఫోటోలన్నీ కూడా ఒక దరి నుంచి ఆ గ్యాలరీలో చూశాను. ఒక్క ఫోటోను మించి ఒక ఫోటో, ఒక సోదరుడు తీసిన ఫోటోను మించి ఇంకొక సోదరీమణి తీసిన ఫోటో చాలా అద్భుతంగా తీశారు. ఆ తీసిన దాంట్లో ఆ జీవకళ కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్: చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.